Hi guys, welcome back to my channel Manu Karthika vlogs. అందరికీ happy seventy eighth Independence Day అండి. టుడే వచ్చేది పిల్లలకి మార్నింగ్ మార్నింగ్ అయితే వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతారనేసి నేనైతే బోండా చేస్తున్నాను, చిన్న చిన్న పునుగులు వేస్తున్నాను. ఏంటి చిన్న దాంట్లో వేస్తున్నారు అనుకుంటున్నారా? నేను ఆయిల్ సేవింగ్ కోసం చిన్న దాంట్లోనే వేసుకుంటాను.
హాయ్ చెప్పు.
కాకపోతే కొద్దిగా ఎర్లీగా లేసి కొద్ది టైం ఎక్కువైనా దాంట్లోనే చేసుకుంటాను. ఇక్కడ పిల్లలు చూడండి, మంచి మంచి డ్రెస్సులలో అయితే చిన్న చిన్న పిల్లలు అట్లా ఉండడం అనేది నాకు మంచిగా అనిపించేసి అయితే వీడియో తీశాను.
జున్ను
ఇక్కడ మా చిన్న బాబు రెడీ అయ్యిండు. మొత్తం ఏమం ఏం అంటించుకుంటాడా అని అదే చూసుకుంటూ అదే ధ్యాసలో ఉన్నాను.
వచ్చే.
ఇంకా బస్సు వచ్చేది కూడా అలా అయితే క్లిప్ వీడియో తీశాను. పిల్లలందరూ అయితే చాలా చక్కగా అందరూ వైట్ డ్రెస్లలో అయితే చాలా చూడముచ్చటగా ఉన్నారు. అందరూ తెల్లని మల్లెపూలలాగా అనిపిస్తున్నారు పిల్లలందరూ. చాలా మంచిగా అనిపిస్తుంది నాకు అట్లా చూసినప్పుడు అయితే. ఇక్కడ పిల్లలు అయితే లైన్ వైజ్గా ఎక్కుతున్నారు. ఇండిపెండెన్స్ డేకి మళ్ళీ రిప రిపబ్లిక్ డేకి కూడా ఇట్లానే రెడీ అవుతారు కదా.
బాయ్ డాడీ, జునమ్మ బాయ్. మట్టి అంటించుకోకండి.
ఇక్కడ పిల్లలు వెళ్ళిపోయాకైతే వాళ్ళ కోసం మళ్ళీ వస్తే లంచ్ చేస్తారని కర్రీ ప్రిపరేషన్ చేస్తున్నారు.
ఎట్లా చిన్న డాడీ?
పెన్సిల్ అట్లా
వా దా.
Musical chair.
ఇదైతే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నానండి డ్రెస్. ఇది వచ్చి సైజ్ అయితే నేను డబుల్ ఎక్స్ఎల్ తీసుకుంటాను. నాకు వచ్చేసి అయితే ఎక్స్ఎల్ పెడతా పడుతుంది కానీ కాకపోతే డబుల్ ఎక్స్ఎల్ తీసుకుంటాను. ఫ్యూచర్లో మనము తీయడానికి పెట్ అంటే కుట్లు వేసుకున్నా కానీ తీసుకోవడానికి పెట్టుకోవడానికి ఉంటుంది, మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి బాగుంటుంది అనేసి అయితే కొద్దిగా ఎక్కువ సైజ్ తీసుకుంటాను. ఇక కెమెరా కెమెరా షూట్ కెమెరా చేతిలో ఉంది. షూట్ చేసుకుంటూ వీడియో షూట్ చేసుకుంటూ చేయాలంటే చాలా ఇబ్బంది అనిపించి ఒక సైడ్ పెట్టుకొని మళ్ళీ అయితే వీడియో తీస్తున్నాను. ఇది ఆన్లైన్లో తీసుకున్నాను. డ్రెస్ చాలా తక్కువ కాస్ట్ పడింది. నేను తక్కువ బడ్జెట్లోనే తీసుకుంటానండి డ్రెస్సులు అయితే. దాంట్లోనే మంచి చూజ్ చేసుకొని అయితే తీసుకుంటాను ఎప్పుడు కూడా. అదే చూస్తూ ఉన్నాను ఇది కలరు ఏంటి. దీంట్లో ఒక స్లిప్ వచ్చింది, ఫైవ్ స్టార్స్ ఇస్తే ఒక ఫిఫ్టీ రూపీస్ చేంజ్ తక్కువ పడిద్ది అది ఇది అని వచ్చింది. అంతా ఫేక్ అండి. చాలాసార్లు ట్రై చేశాను, అంతా ఫేక్. అదైతే డ్రెస్ అయితే బాగానే వచ్చింది, కాకపోతే కాటన్లో వచ్చింది. కాకపోతే కలర్ పోతుందా ఏంటి అని అదే చెక్ చేస్తూ ఉన్నాను, అదే చూస్తూ ఉన్నాను. చూస్తున్నారా, క్లాత్ పట్టుకొని పాయింట్ని కాసేపు చూశాను, టాప్ని కాసేపు చూస్తున్నాను. నాకు ఇట్లా టాప్ పాయింట్ వచ్చినాయి అయితే చాలా ఇష్టం, అందుకే ఎక్కువ ఇవే చూజ్ చేసుకుంటూ ఉంటాను. ఇట్లా బాగుంటుంది అన్నట్టు, డిఫరెంట్గా ఉంది కలరు కలరు డ్రెస్ కూడా. ఇప్పుడు ఉన్న కలర్లే కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ నాకు ట్రై చేయడం అంటే చాలా ఇష్టం. అదే చూస్తూ ఉన్నాను ఎలా వచ్చింది ఏంటి అనేది. బాగా వచ్చిందండి, కాకపోతే కలరే కొద్ది డౌట్, అంత థిక్ రాలేదు, అంత తక్కువ షేడ్ కూడా రాలే. కానీ నాకు కాటన్ కదా, వేరే క్రేపు వేరే క్లాత్ అయితే పోయేది అనిపించింది. అదే మీతో షేర్ చేసుకోవాలని చూపిస్తున్నాను. నేను ఫస్ట్ నేను ఆల్రెడీ చూసుంటే మాత్రం డైరెక్ట్ చూసేదాన్ని కదా, మీతో పాటు నేను కూడా ముందే.
డ్రెస్ మొత్తానికి అయితే ఇట్లుందండి. ఇట్లా పెద్ద పెద్ద ఫ్లవర్స్ తోటైతే ఓకే అన్నట్టే ఉంది డ్రెస్ అయితే. అంత బాగాలేదు, అంత తక్కువ అని లేకుండా బాగానే ఉంది. ఇక్కడ వచ్చేది టీ పెట్టుకుంటున్నాను. ఇక్కడ మీకు ఎందుకో చూపించాలని మీతో షేర్ చేసుకోవాలని చూపిస్తున్నాను. ఇవి అప్పట్లో అయితే డికాషన్ పెట్టుకుని తాగేవాళ్ళు కదా. నేను కూడా ఫస్ట్ అయితే టీ పెట్టినప్పుడు అయితే డికేషన్ డికాషన్ పెట్టి బాగా మరిగినాక ఇట్లా పాలు పోసుకుంటానండి. చాలా బాగుంటుంది ఇట్లయితే. డైరెక్ట్ అట్లా వేస్తే అదొక టేస్ట్ వేరే ఉంటుంది. ఇట్లా డికాషన్ చేసి పా డికాషన్ మరుగుతున్నప్పుడు పాలు పోస్తే ఒక విధంగా ఉంటుంది. ఇక అన్నీ తోముకోవాలి, అంతా క్లీన్ చేసుకోవాలి. ఈ గురువారమే క్లీన్ చేసి పెట్టుకుంటే తెల్లారి శుక్రవారం రోజు చేయనవసరం ఉండదు కదా అని
వ్రతం కదా, దానికోసం అయితే నేను ముందుగానే అన్ని సిద్ధం చేసుకున్నా. ఈరోజే గురువారం రోజే అన్ని క్లీన్ చేసుకొని పెట్టుకున్నా, చూపిస్తా.
ఈరోజు పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకు తెల్లారి నెక్స్ట్ డే రోజు క్లీన్ చేయకూడదు కదా అనేసి ముందు రోజే అన్నీ క్లీన్ చేసుకొని దేవుళ్ళ పటాలన్నీ తూడ్చుకొని ఇవన్నీ దీపారాధన కుందులు అవన్నీ తూ తోముకొని బొట్లు కూడా పెట్టుకున్నాను. ఇక్కడ గ్యాస్ కూడా కడుక్కున్నానండి. మొత్తం గ్యాస్ క్లీన్ చేసుకొని ఇట్లా అయితే అలంకరించుకున్నాను. నాకైతే ఎందుకో ఇట్లా స్పెషల్గా ఇట్లా అలంకరించుకోవడం అయితే చాలా ఇష్టము. అందుకే మీతో కూడా అది షేర్ చేసుకోవాలనిపించింది, అది చెప్పాలనిపించి మీతో చెప్పాను. ఇక మొత్తం క్లీన్ చేసుకున్నాను, అన్ని తోమేసుకొని దేవుళ్ళ పటాలు తుడుచుకున్న క్లాత్ కూడా అక్కడ ఆరేసి పెట్టుకున్నాను. మొత్తం అయితే నీట్గా ఉంది. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి.